హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి పర్సనల్ రీడింగ్ కావాలంటే కాంటాక్ట్ కావండి. ఈ వీడియో అనేది ఎప్పుడు మీరు చూసినా ఇది మీకు రిజనేట్ అవుతుంది. ఇది ఎలాంటి రిలేషన్ వాళ్ళైనా, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. సో ఈరోజు ఏంటంటే మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి, నిన్న రాత్రి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించారు, మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి. సో మీ పర్సన్ నేమ్ని ఒక 3 టైమ్స్ మీ తలుచుకోండి. ఓకే, the emperor, ఇది అదంతలో వచ్చింది. The magician. ఇక్కడ ఏంటి అంటే the emperor, me పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక అథారిటీ ఫిగర్ అని చెప్పొచ్చు, ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు. సో మీ పర్సన్ రూల్స్ రెగ్యులేషన్ బాగా పాటించేవాళ్ళు. సో వాళ్ళు చెప్పిన పని ఏదైతే ఉందో 100% ఆ వర్క్ కావాల్సిందే అన్న ఒక మొండి పట్టుదల ఉన్న పర్సన్ అని కూడా చెప్పవచ్చు మీ పర్సన్. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో అన్ని విధాలుగా మీరు తన లైఫ్లో ఉండాలి అన్నది తన ఆలోచన. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తుండు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మేబీ చాలామంది నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లు ఉంటే కనుక మీ పర్సన్ మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. కార్డ్స్ అవంతలా ఎగిరిపడుతున్నాయండి. The hermit. Present అయితే మీ పర్సన్ ఒక హర్మిట్ మోడ్లో ఉన్నాడు, ఏదో ఒక డిప్రెషన్లో ఉన్నాడని చెప్పొచ్చు. సో దేని గురించో మీ పర్సన్ బాగా ఆలోచిస్తున్నాడు, సో బాధపడుతున్నాడు. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏది యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో మీ పర్సన్ ఉన్నాడు. చాలామంది నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లు ఉన్న వాళ్ళైతే మీ పర్సన్ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే కనుక ప్రజెంట్ పరిస్థితి బాగాలేదు, తర్వాత తీసుకుందాము అన్న సిచ్యువేషన్ అయితే మీ పర్సన్లో కనబడుతుంది. ఇక్కడ మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ మళ్ళీ ఉందండి. చాలామంది నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లు ఉన్న వాళ్ళకైతే రీయూనియన్ 100% ఉంది. లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకు కూడా రీయూనియన్ 100% ఉంది. ఏంటంటే మేబీ మీ పర్సన్ మీకు ఏమంటారు స్కూల్ మేట్స్ కానీ, కాలేజ్ మేట్ కానీ, కొలీగ్ కానీ, లేదా మీ ఇంటి పక్కల వాళ్ళు అట్లా కూడా ఉండొచ్చు. సో త్వరలో మీ దగ్గరికి అయితే రావాలి, ఒక గిఫ్ట్ ఆఫర్ అయితే ఇవ్వాలి, మీ పర్సన్ అన్నా ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. సో చాలామంది నో కాంటాక్ట్ ఉన్న వాళ్ళకైతే త్వరలోకైతే కమ్యూనికేషన్ వస్తుంది. మీ మధ్య మళ్ళీ తిరిగి మీ లవ్ అనేది స్టార్ట్ కాబోతుంది.
So hanged man present అయితే మీ పర్సన్ యాక్షన్ ఇక్కడ యాక్షన్ తీసుకుంటలే. Hermit, so eight of cups. Me పర్సన్ అయితే చాలా అంటే చాలా డిప్రెషన్లో ఉన్నారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మీ మధ్యలో అయిన గొడవలు కావచ్చు, దేనివల్ల కావచ్చు. సో తనైతే ఒక ఏమంటారు, ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. సో యాక్షన్ తీసుకునే పొజిషన్లో మీ పర్సన్ అయితే ప్రజెంట్ లేరు. సో అదే చూపిస్తుంది. డెవిల్. సో మీరు మీ పర్సన్ అనే వాళ్ళు ఇద్దరు ఒక కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. మీ మధ్య ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది నాకు. ఆ థర్డ్ పార్టీ ఎవరన్నది మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సో కొన్ని విషయాలలో మీరు కానీ మీ పర్సన్ కానీ కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయి ఉన్నారండి. మేబీ ఇప్పుడు జెంట్స్ అయి ఉంటే కనుక నా చూస్తున్న వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్స్ కానీ డ్రింకింగ్, స్మోకింగ్ కానీ ఇలా అలవాట్లు, లేదా కొంతమందికి టీవీ చూడడం అనేది బాగా మొబైల్ యూజ్ చేయడం కానీ ఇలా ఏదో ఒకటి అడిక్ట్ ఉంటారు కదా. సో అలాంటి అలవాటు అయితే మీ మధ్య ఉంది, మీకు కానీ మీ పర్సన్కి కానీ ఇద్దరిట్లో ఎవరికో ఉంది. సో మీరు ఎంత గొడవపడ్డా ఎంత లొల్లిలు పెట్టుకున్నా ఒకరి నుండి ఒకరు దూరం కావడానికైతే చాలా కష్టం. విడిపోతారు మళ్ళీ కలుస్తారు, విడిపోతారు మళ్ళీ కలుస్తారు. సో మీ మధ్య కార్మిక్ సిచ్యువేషన్ నడుస్తుంది కాబట్టి మీ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ మీరు ఎంత విడిపోదాం అనుకున్నా విడిపోలేని సిచ్యువేషన్ మీకు కానీ మీ పర్సన్కి కానీ అని చెప్పొచ్చు. Queen of pentacles. So me పర్సన్ ఏం ఆలోచిస్తుంటే డౌన్ టు ఎర్త్ పర్సన్ అని చెప్పాలండి. మీరు మీకు అందం ఉన్నా, చదువు ఉన్నా, లేదా చాలామంది మ్యారీడ్ అయిన పర్సన్స్ ఉన్నా కూడా మీరు, సో మీరు ఒక దిక్కు ఫ్యామిలీని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంటి బాధ్యతలు మోస్తూ అన్నీ ఉన్నా కూడా మీరు అణిగి మణిగి ఉండే ఒక మనిషి అన్న మీ పర్సన్కి ఇప్పుడు తెలిసింది, ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. డౌన్ టు ఎర్త్ పర్సన్ మీరు, అన్నీ ఉన్నా కూడా మీరు సైలెంట్గా ఉండే వ్యక్తి. సో తను ఇప్పుడు మిస్సింగ్ అనే ఎనర్జీ అనేది ఇప్పుడు మీ పర్సన్కి కనబడుతుందని చెప్పొచ్చు.
పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా నాకు కాంటాక్ట్ చేయండి. సో రీజనల్ ప్రైస్లోనే నేను టారో రీడింగ్ది మీకు పర్సనల్ రీడింగ్ ఇస్తున్నానండి. Seven of cups. Maybe ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూపిస్తుంది. ఇక్కడ కూడా మీ పర్సన్ లైఫ్లో ఏదైనా ఆప్షన్ కూడా ఉండుండొచ్చు మేబీ, లేదా కొన్ని ఇల్యూజన్లు ఉన్నారు మీ పర్సన్. సో నాకు మనీ కావాలి, అది కావాలి, ఇది కావాలి పర్సన్స్ కానీ, లేదా మీ పర్సన్ లైఫ్లో ఇంకా వేరే వాళ్ళు కూడా ఉండి ఉంటారు అన్నది నాకు అనిపిస్తుంది. Ten of swords. Present అయితే మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా చాలామందికి బాగలేదు. అది ఫ్యామిలీ ప్రాబ్లం కానీ, జాబ్ పరంగా కానీ, ఇంక ఏ సిచ్యువేషన్ అయినా సరే మోయలేని భారం మోస్తున్నారు. ఒక కొన ఊపిరితో మీ పర్సన్ ఉన్నారు. ఒక చివరి ఆశతో మీ పర్సన్ మీ గురించి ఎదురు చూస్తున్నారని కూడా చెప్పొచ్చు. తిరిగి మీరు కలుస్తారు అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మీ గురించి వెయిట్ చేస్తున్నారండి వాళ్ళు. ఓకే, Six of Swords. Me పర్సన్ అయితే మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు, కానీ తన దగ్గరున్న మీ బ్యాగేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా, మెమొరీస్ని కూడా తీసుకొని వెళ్ళాడు. సో తను చాలామంది మూవ్ ఆన్ అయ్యి ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ అనే వాళ్ళు మీకు సంబంధించిన మెమొరీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మర్చిపోలేకపోతున్నారని కూడా చెప్పొచ్చు. సో అందుకనే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నాడు, మీ లైఫ్లోకి రావాలి, తిరిగి మీతో ఉండాలి అన్నది తన ఆలోచన. కాకపోతే కొన్ని సిచ్యువేషన్లో తను స్టక్ అయిపోయాడు. సో అందుకనే తను యాక్షన్ కూడా తీసుకోలేకపోతున్నాడని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck అనేది చూస్తాను నేను. చాలామంది కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు నాకు దాని గురించి రీడింగ్ తీయండి, దీనికి రీడింగ్ అని. సో ఇది రీడింగ్ తీసి నేను వీడియోలు చేసేటట్టు లేదు కదండి. స్టార్టింగ్లో నేను చేశాను, ఇప్పుడు నాకు కూడా టైం ఉండదు కదా. అయినా కూడా నేను ఒక 500కి మీకు 3 క్వశ్చన్స్ అలా 4 క్వశ్చన్స్ మీకు ఆన్సర్ ఇస్తున్నాను. ఎంత తక్కువ ప్రైస్లో పెట్టినా కూడా మీకు కనీసం ఒక 500 పెట్టి పర్సనల్ రీడింగ్ కూడా తీయించుకోకపోతే ఎందుకండి? నా వెనుకలో వచ్చిన వాళ్ళు చాలామంది చెప్తున్నాను కదా, నేను స్టార్టింగ్ నుండి మనీ గురించి ఆలోచించలేదు. సో జస్ట్ ఏదో చెప్తూ వెళ్ళాను. నాకు సబ్స్క్రైబర్లు కానీ నాకు వచ్చే పర్సనల్ రీడింగ్స్ కానీ చాలామంది తక్కువ ఉన్నారు. నిన్న మొన్న పెట్టిన వాళ్ళకి చాలామంది ఏమంటారు, ఏమన్నా అంటే కనుక పర్సనల్ రీడింగ్స్ బాగా అయిపోయాయి వాళ్ళకి, సబ్స్క్రైబర్లు కూడా బాగా అయిపోయారు. రీజన్ ఏంటి అంటే కనుక వాళ్ళు మంచిగా మీ పర్సన్ వస్తున్నారు, మీ పర్సన్ అలా ఉంది ఇలా ఉంది, షుగర్ కోటింగ్ నేనైతే ఇవ్వను. ఒకవేళ ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అంతే.
సో నేను వచ్చే ఇంకొకటి ఏంటంటే నా దగ్గరికి మేబీ మీకు నేనంటే ఎందుకు ఇష్టం లేకపోవడము అంటే కనుక నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. సో వెళ్ళకండి మీ పర్సన్తో, ఇట్లా కాకండి, వాళ్ళని మేనిఫెస్ట్ చేయడం అవసరమా, ఇట్లాంటి నెగిటివ్ పర్సన్ని ఇలా చెప్పడం మీకు నచ్చట్లేదా మేబీ, మరి అదన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి మీరు. సో నిన్న మొన్న యూట్యూబ్ పెట్టిన వాళ్ళని ఆదరిస్తున్నారు కానీ పెట్టి ఇన్ని రోజులైనా కూడా నా మానిటైజేషన్ కూడా సరిగ్గా కాలేదండి. ఇప్పటి వరకు మానిటైజేషన్ కాలేదు. నేను పెట్టి కూడా దగ్గర దగ్గర 1 ఇయర్ కాబోతుంది. సో మీరు నాకు ఎంకరేజ్ చేస్తేనే కదా నేను తొందరగా నాకు కూడా ఒక మోటివేషన్ ఉండి వీడియోలు చేయడానికి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon. ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ ఒక లేడీ ఫిగర్ ఉన్నారండి. ఒకరి గురించి ఒకరు బ్యాడ్గా చెప్పడానికి ఒక లేడీ ఫిగర్ ఉన్నారు. దానివల్ల కూడా మీ మధ్య బ్రేకప్ వచ్చిందని చెప్పొచ్చు. The lovers card. So ఏంటంటే కొన్ని ఇల్యూజన్లో బతుకుతున్నారని చెప్పొచ్చు. ఆ ఇల్యూజన్ నుండి బయటకు వస్తే కనుక మీ పర్సన్, సో మీకు ఒక లవర్స్ కార్డు, ఎస్ కార్డ్ ఒకటి ఏంటి అంటే కనుక ఒక సోల్మేట్ లాగా మీరు ఫీల్ అయ్యి ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ జరిగే అవకాశం మీ ఇద్దరి మధ్య ఉంది. ఏదున్నా కూడా ఇతనే నాకు కావాలి, ఈమెనే నాకు కావాలి అన్నంత స్వచ్ఛమైన ప్రేమ మీ ఇద్దరి మధ్య ఉంది. సో కాకపోతే కొన్ని చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల మీరు దూరంగా ఉన్నారు అన్నది మాత్రం అర్థమవుతుంది. సో నా వీడియో కనుకతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పర్సనల్ రీడింగ్ గురించి స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ని కాంటాక్ట్ కండి. Thank you.